రాజమండ్రి మోరంపూడి రోడ్డు శ్రీ సాయి చైతన్య నగర్లో శ్రీ విజయ కనకదుర్గాదేవి ఆలయంలో అమ్మవారిని వైఎస్ఆర్సీపీ నాయకురాలు జక్కంపూడి విజయలక్ష్మి దర్శించుకున్నారు.
స్థానిక మోరంపూడి రోడ్డు శ్రీ సాయి చైతన్య నగర్లో శ్రీ విజయ కనకదుర్గా దేవి ఆలయ పునర్నిర్మాణ పనులకు ఆలయ వంశపారంపర్య ధర్మకర్త మేడి త్రిమూర్తులు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయం నిర్మాణం ఎలా జరుగుతుందో తెలుసుకోవడానికి వైఎస్ఆర్సీపీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి విచ్చేశారు. శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుని ఆలయ సమాచారాన్ని ఆలయ ధర్మకర్త మేడి త్రిమూర్తుల్ని అడిగి తెలుసుకున్నారు. విజయదశమి కల్లా ఆలయం రూపుదిద్దుకుంటుందని, భక్తులకు దర్శనం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు పిల్లి శ్రీనివాసరావు, మేడి దుర్గేష్, ఆలయ పురోహితులు ఎం సత్యనారాయణ, కరిబండ సతీష్ కుమార్, కృష్ణారెడ్డి, ఎక్స్ ఎంపీటీసీ పిల్లా లక్ష్మణరావు, రామారావు, పలస భీమేష్, పంపన అర్జునరావు, పంపన బుల్లిరాజు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.